ఎందుకంటే అదే ఇంపార్టెంట్. మనం ఏం ప్రోగ్రామ్ అనేది.
అదే ప్రోగ్రామ్ చెప్పిన దానికన్నా అది.
ప్రవీణ్ ఎక్కడ ఎక్కడ?
ఇంకా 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 ఇంకొకళ్ళు వస్తారు.
స్పీచ్.
స్టార్ట్.
చెప్పిన.
ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి.
ఓకేనా గణేష్ అన్న?
ప్రజలందరికీ నమస్కారాలు. కోరుట్ల పట్టణంలో తేదీ ఇరవై ఇరవయో తారీఖు నుండి మార్చి ఇరవై తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు కోరుట్ల శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో భాగవత సప్తాహనము శ్రీ బుర్రా భాస్కర్ శర్మ గారిచే మంచిర్యాల వాస్తవ్యులు దాదాపు ఇప్పటి వరకు నూట యాభై భాగవత సప్తాహాన్ని వారు నిర్వహించారు. ఇతర శివపురాణాలు కానీ ఇంకా అట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా చాలా నిర్వహించారు. మరి అట్టి మహనీయుడు మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భాగవత సప్తాహం నిర్వహిస్తున్నారు. వచ్చే ఇరవయో తారీఖు నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఉదయం ప్రొద్దున తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల పన్నెండు ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో కోరుట్ల పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
సప్తాహం ఇరవై నుండి ఇరవై ఏడు వరకు మన కోరుట్ల అతి పురాతనమైన దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించబడుతుంది. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుట్ల పట్టణ ప్రజలందరినీ కూడా నమస్కరించి కోరుతున్నాం. అదేవిధంగా ఈ శ్రీ భాగవత సప్తాహం కమిటీ ద్వారా నిర్వహిస్తున్నాం. ఇది ఈ నిర్వాహకులు అందరూ కూడా చాలామంది దీనికి సహకరిస్తున్నారు. సహకరించిన ప్రతి భక్తుని కూడా శుభాభినందనలు. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
నా యొక్క నమస్కారం. బుర్ర మహేశ్వర శర్మ గారు, ఇది ఇక్కడ నూట యాభై ఒకటి బుర్ర భాస్కర్ శర్మ గారు నూట యాభై ఒకటక భావసప్తాహం చెప్తున్నారు.
బుర్ర బుర్ర భాస్కర్ శర్మ.
చాలా ఇది మనకు వెంకటేశ్వర పాత దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రొద్దున తొమ్మిది గంటల నుండి పన్నెండున్నర, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదిన్నర కనుక అందరూ అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాను.